నాకైనా వయసులో పెద్దవారందరికీ పాదాభి నమస్కారాలు తెలియజేస్తూ, నా యువ సోదరులకి, సోదరి మనులకి, నాక చిన్నవారందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ప్రాంతం జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో మరియు స్థానికుడిగా నాకు అవకాశం ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ పెద్దలు సోనియా గాంధీ మేడం గారికి, రాహుల్ గాంధీ గారికి, మల్లికార్జున్ ఖర్గే గారికి, కేసీ వేణుగోపాల్ గారికి, నా మీద నమ్మకంతో ఈ అవకాశం కల్పించినటువంటి మనందరి ప్రియతమ నేత ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారికి, పిసిసి అధ్యక్షులు కుమార్ గౌడ్ గారికి, ఇన్ఛార్జ్ మేడం గారికి, విశ్వనాథం గారికి, ఎంటైర్ క్యాబినెట్ మంత్రులందరికీ, ఈ కాంగ్రెస్ గెలిపించుకోవడానికి నిరంతరం కృషి చేసినటువంటి ఎమ్మెల్యేలకు, కృషి చేసినటువంటి మంత్రులకు, ఎమ్మెల్యేలకు, చైర్మన్లకు, మా కార్పొరేటర్స్కి సిఎన్ రెడ్డి గారికి, సంగీత శ్రీనివాస్ గారికి, భవానీ శంకర్ గారికి, బాబా ఫసుద్దీన్ గారికి, సీనియర్ కాంగ్రెస్ కార్యకర్తలు, యూత్ కాంగ్రెస్
Hello hello.
Youth Congress నాయకులకు, ఎన్ఎస్యుఐ కార్యకర్తలకు, నా ప్రాంత ప్రజలకు, నా కార్యకర్తలందరూ కూడా మనసారా ధన్యవాదాలు తెలియజేస్తూ, నా మీద ఈ ప్రాంత ప్రజలు పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని నిలబెట్టుకునే విధంగా కష్టపడి మీ అందరి కష్టాలు దూరం చేస్తూ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పరంగా నడిపిస్తూ ఒక మంచి పేరు సంపాదించుకుంటానని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు గెలిచినందుకు, ఈ ఈ ప్రాంత ప్రజలతో గెలిచినందుకు, ఆశీర్వాదంతో గెలిచినందుకు నన్ను శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకి, యువ సోదరులకు.